మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్మార్ట్ కార్డులు, రేషన్ కార్డులని పంపిణీ చేస్తున్నారు ఎంపీపీ ఆదినారాయణ గారు. సార్, ఈ కార్డుకి సంబంధించిన వివరాలు తెలుపు.
ముందుగా మా గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం కోసము మామూలుగా ఈ బుక్స్, కార్డులు తీసుకొని సినిగిపోయి అందరూ వినియోగదారులు ఇబ్బంది పడేవారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సులభతరంగా ఉండాలి. స్మార్ట్ కార్డ్ అంటే ఈ డిజిటలైజేషన్లో మనము మన కేంద్ర ప్రభుత్వం ఈ బియ్యం, రైసు ప్రతి ఒక్కరికి, ప్రతి పేదకి ఈ రేషన్ అందే విధంగా ఈ ఆధునీకరణ ఈరోజు ఈ స్మార్ట్ కార్డులు ఇవ్వడం ఎన్డీఏ కూటమి చేపట్టింది. మన రాష్ట్రంలో పేదలందరూ బాగుండాలి, తర్వాత అవకతవకలు జరగకూడదు. ఈ కార్డు తీసుకొని పోతేనే వినియోగదారులు స్వైప్ చేసి రైస్ తీసుకోవడం జరుగుతుంది, నిత్యావసర సరుకులన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ డిజిటలైజేషన్లో ఈ కార్డులు ఇచ్చి ప్రతి ఒక్కరికి, వినియోగదారులకు అందరికీ సులభతరం చేసే కోసమే ఈ కార్యక్రమము ఎన్డీఏ కూటమి కార్యక్రమము చేపట్టిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
కాదు సార్, తూకం ఏమన్నా మోసం చేసే అవకాశాలు ఏమైనా ఉన్నావా ఈ కార్డు?
అంటే ఇప్పుడు ఈ వినియోగదారులు ఖచ్చితంగా తీసుకొని పోతే ఈ కార్డు వీళ్ళకి ఎంత అలాట్మెంట్ అయితే ఎంత వచ్చిందో, సపోజ్ ఒక్కొక్కరికి 16 కేజీల, 20 కేజీలు అనేది కరెక్ట్ గా దీంట్లో తెలిసిపోతుంది. ఇది కార్డు పెడితేనే కరెక్ట్ గా ఇది వస్తుంది అనమాట.